హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మళ్ళీ ఎక్కడికి బయలుదేరానా అనుకుంటున్నారండి? నేనైతే ఈరోజు రాజమండ్రి నుంచి నిడదవోలు అయితే బయలుదేరాను. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే నిడదవోలు వెళ్తున్నాను. పిల్లలకైతే ఈరోజు రేపు హాలిడేస్ కదండి. రేపు అయితే కృష్ణాష్టమి కదా, ఈ టూ డేస్ హాలిడేస్ అని ఈ రోజు అయితే మేము నిడదవోలు అయితే వెళ్తున్నాము. మేము బయలుదేరేటప్పటికి లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇది ఇక్కడైతే మోరంపూడి జంక్షన్. ఇది మనకి గణేష్ చతుర్థి వచ్చేస్తుంది కదా, వినాయక చవితి. వినాయక చవితి కోసం అయితే గణపతులు రకరకాలుగా అయితే రెడీ అయిపోతున్నారు, చాలా అందంగా ముస్తాబవుతున్నారు. ఇదైతే కొత్త ఫ్లైఓవర్ అండి, మోరంపూడి దగ్గర కొత్త ఫ్లైఓవరు. ఈ ఫ్లైఓవర్ అయితే ఇంకా ఓపెన్ అవ్వలేదండి. మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మామూలుగా ఓపెన్ చేసినట్టున్నారు, కానీ ఇంకా అయితే వదలలేదన్నమాట, ఎవరు వెళ్ళట్లేదు. ఇంకా కలర్స్ అని లైట్స్ అని అవన్నీ వేస్తున్నారు. ఈ మోరంపూడి దగ్గర అయితే చాలా ట్రాఫిక్ ఉంటుందండి. ఇక్కడే టైం పట్టేస్తుంది మాకైతే. ఈ ఫ్లైఓవర్ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాము. నెక్స్ట్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత ఇది ధవళేశ్వరం, అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. హార్లిక్స్ ఫ్యాక్టరీ అండి ఇది. ధవళేశ్వరంలో ఉంటుంది కదా హార్లిక్స్ ఫ్యాక్టరీ. ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక్కోసారి అయితే మంచి స్మెల్ వస్తుందండి, హార్లిక్స్ స్మెల్లే వస్తుంది. ఒకరోజు బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది, అంటే వేస్ట్ అది వదులుతారు కదా. ఇంకా బ్యారేజ్ స్టార్టింగ్ పాయింట్ అయితే ఎక్కేసామండి, బ్యారేజ్ మీద ఉన్నాము ఇప్పుడు. స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇక్కడే మనకి ఫ్లవర్స్ అవి అమ్ముతారండి. ఇక్కడ కొంచెం తక్కువ దొరుకుతాయి అన్నమాట ఫ్లవర్స్ అయితే. ఇంకా ఫ్రంట్ కూడా ఉంటాయి, ఇవాళ ఒక చోటే ఉన్నాయి కానీ ఇంకా చాలా చోట్ల ఉంటాయి. ఈ పక్కన చూస్తే అయితే మ్యూజియం ఉంటుందండి. మ్యూజియం కూడా చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అయితే వీడియో తీస్తాను. ఈ మ్యూజియంలో అయితే మనకి వరదలు ఎప్పుడు వచ్చాయి అన్నీ రాసి ఉంటాయి అక్కడైతే. నెక్స్ట్ అయితే గోదావరి దగ్గర అయితే ఆగామండి, బ్యారేజ్ మీద. బ్యారేజ్ మీద ఆగి ఇక్కడ చిన్న వీడియో అయితే తీశాను. ఇక్కడ పడవలు అవన్నీ ఉంటాయి, ఇక్కడ చేపలు అవి పడతారన్నమాట. గోదావరి అయితే తగ్గిందండి, మొన్న వచ్చినప్పుడు అయితే చాలా ఎక్కువగా ఉంది కదా. నేను నిడదవోలు అయితే చాలా రోజులు అయిపోయింది, అందుకనేసి టూ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా అని బయలుదేరాము. మళ్ళీ రేపు మార్నింగ్ లెగ్స్ వచ్చేయాలనుకోండి, ఈ నైట్కి ఉంటాము. అయితే ఇక్కడ ఎందుకు ఆగాము అంటే మొన్న శుక్రవారం రోజైతే కలువ పువ్వులతో పూజ చేసుకున్నాను కదా, ఆ పత్రి అంతా ఇక్కడ గోదావరిలో వేద్దామనేసి ఇక్కడ ఆగాము. ఈ పత్రి అంతా అయితే గోదావరిలో వేసేసి అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. అంటే గోదావరిలో వేద్దామని పక్కన ఉంచానమాట. మా ఇంటి దగ్గర అయితే చెరువు ఉంది కానీ ఇలా వస్తున్నాం కదా అని ఉంచాను. ఇలా స్టార్ట్ అయితే ఇవన్నీ చేపల షాపులు, మొక్కజొన్న పొత్తులు ఇవన్నీ ఉంటాయండి. లైన్ అంతా ఈ ఏరియా అంతా చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్న హనుమాన్ టెంపుల్ ఉంటుంది, మీకు దారిలో కనిపిస్తుంది కదా బ్యారేజ్ మీద. మేము ఎక్కువగా అక్కడే తమలపాకుల దండలు అయితే వేస్తాము సాటర్డే వచ్చినప్పుడు. ఇది బొబ్బర్లంక అండి, బొబ్బర్లంక దగ్గర హనుమాను. ఈ రోడ్నే మనం వాడపల్లి అయితే వెళ్తాము. సాటర్డేస్ అయితే ఆ రూట్ అయితే అసలు ఖాళీ ఉండదండి. నెక్స్ట్ అయితే కొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత అయితే మొక్కజొన్న పొత్తు అయితే తీసుకున్నాం. మా పెద్దోడికైతే మొక్కజొన్న పొత్తు అంటే చాలా ఇష్టం. అక్కడైతే అన్నీ కాల్ చేసి పెట్టారు, మళ్ళీ వేడి చేసి అయితే ఇస్తున్నారు. పొత్తు అయితే ట్వంటీ రూపీస్ అంట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, తీసుకున్నాం. దారిలో తింటా అయితే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ ఇదైతే గుబ్బాలం తల్లి గుడి అండి. పురుషోత్తపల్లి దాటిన తర్వాత గుబ్బాలం తల్లి టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ ఈ అమ్మవారి టెంపుల్ అయితే.
అయితే ఖాళీ ఉండదండి, ఇక్కడ కూడా నైవేద్యాలు అవి పెట్టుకుంటారు. ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడైతే అమ్మవారిని అయితే చూపిస్తాను మీకు. నెక్స్ట్ అయితే తాటి రొట్టెలు వేయించుకుందాం అనేసి ఇక్కడ తాటికాయలు అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే అన్నీ కొనుక్కోవడమే కదా, డబ్బులు ఉంటే అన్నీ దొరికేస్తున్నాయి. ఎప్పటి నుంచో తాటికాయ అడుగుతుంటే ఎవరు తెచ్చి ఇవ్వట్లేదు. సరే అనేసి ఇక్కడ తీసుకున్నాము. కాయ అయితే ఫార్టీ రూపీస్ చెప్పారు. ఇదైతే గోపవరం దగ్గర, కానీ రెండు కాయలు ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చారండి. పర్వాలేదు, కాయలు బాగున్నాయి. ఇంక తాటికాయలు అయితే తీసుకున్నాము. ఈవినింగ్ అయితే అమ్మతో అయితే తాటి రొట్టు తాటి గారెలు వేయిందామనేసి తీసుకున్నాం. ఆ వీడియో మీకు షేర్ చేస్తాను, తాటి రొట్టు వీడియో. నెక్స్ట్ అయితే నిడదవోలు స్టార్టింగ్ పాయింట్కి వచ్చేసాం. ఇది మా నిడదవోలు చిన్న కాశీరేవు అండి. నిడదవోలు అంటే చిన్న కాశీరేవు చాలా ఫేమస్. మేమైతే కార్తీక మాసం కట్ట ఇక్కడ వచ్చి స్నానాలు చేసి మేము శివుడికి దర్శనం చేసుకునే వాళ్ళం. ఒత్తులు అవి ఇక్కడే వదులుకునే వాళ్ళం మా చిన్నప్పుడైతే. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అయితే గణేష్ చౌక్ వచ్చేసామండి. ఇది నిడదవోలుకి మెయిన్ సెంటర్ గణేష్ చౌక్ అంటే. కట్ చేస్తే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. మా చిన్నోడు వచ్చి ఇక్కడ చెప్పులు అవి తీసేసుకుని కాళ్ళు కడిగేసుకుంటున్నాడు. అమ్మమ్మ ఇంటికి వచ్చామని ఆనందం వచ్చేసింది అనమాట. ఫీవర్ వచ్చి తగ్గిందండి, శుభ్రంగా పాడైపోయాడు పాపం. ఇక్కడ అమ్మ అయితే తులసి కోటకి ఇలా రంగు అయితే వేసుకుందన్నమాట. వేసుకుని చిన్నగా ముగ్గులు అవి పెట్టుకుంది. ఇలా మా అమ్మ వాళ్ళ గుమ్మంలో అయితే చిన్న వీడియో తీశాను. తాతయ్య వచ్చేటప్పటికైతే వీళ్ళిద్దరికి అయ్యే జ్యూసులు తెచ్చారు. ఇద్దరు ఎండలో వచ్చారు కదా, కూర్చుని తాగేశారు అన్నగారు తమ్ముడుని. నెక్స్ట్ అయితే మా కోసం వంటలు అయితే చేసి రెడీగా ఉంచారు. మేము పన్నెండింటికి బయలుదేరితే ఇక్కడికి వచ్చేటప్పటికి వన్ అయిపోయిందండి. మేము వచ్చిన వెంటనే ఆ భోజనం అయితే చేసేసాం. అమ్మ అయితే చేపలు ఫ్రై చేసింది. నెక్స్ట్ అయితే చేపల పులుసు, నెక్స్ట్ అయితే చికెన్ కర్రీ వండారండి. మేమైతే సండే ఒక్కరోజు ఇద్దరం కలిసి తినేది. మాకు అన్ని వారాలే, మా హస్బెండ్కి నాకు కూడా అన్ని వారాలే. సోమవారం మంగళవారం ఆయన చేస్తారు, లక్షవారం శుక్రవారం శనివారం నేను చేస్తాను. అలా తను కూడా లక్షవారం శనివారం కూడా చేస్తారండి. సోమవారం నేను చేస్తాను. మధ్యలో మేము ఇద్దరం తినేది ఒక బుధవారం ఆదివారం. కానీ అవన్నీ మాకు వారాలే. ఆ బుధవారం అంత ఇదిగా తినం, సండే ఒక రోజు మాత్రం తింటాం. చాలులే, వీక్లో వన్స్ వన్స్ తింటే చాలు కదండి, ప్రతిరోజు తినక్కర్లేదు. మాత్రం మనస్ఫూర్తిగా అన్నీ తింటామండి. ఆ రోజు మాత్రం పూర్తిగా అన్నీ తింటాము ఇష్టంగా. ఎందుకంటే వీక్ అంతా తినం కదా, ఒక్కరోజు అందరం ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి కొంచెం వంట అది చేసుకుని బాగా తింటాం. ఇక్కడైతే నేను రాగానే భోజనం అయితే చేసేస్తున్నాను. చికెన్ వేసుకుని, నాకు చ ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం. ఫిష్ ఫ్రై ముక్క అయితే వేసుకున్నాను. నాకు చికెన్లో ఇలా లెమన్ పిండుకోవడం అంటే ఇష్టం. ఆ లెమన్ పిండుకుని అయితే నేను భోజనం చేసేస్తున్నాను వచ్చిన వెంటనే. ఇద్దరం మా హస్బెండ్ నేను ఇద్దరం కూర్చుని అయితే తింటున్నాం. వాళ్ళిద్దరికైతే అమ్మ తినిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మా అమ్మ అయితే నా కోసం కొబ్బరి నూనె అయితే చేసింది అనమాట. అంటే కరివేపాకు ఇవన్నీ వేసి కాస్తారు కదండి, అలా అయితే కాసింది. అమ్మకైతే అలా గ్లాస్లో తీసుకుంది, నాకైతే బాటిల్లోకి అయితే వేసి ఉంచింది. ఈ మధ్యన అయితే చేసుకోలేదండి, చాలా రోజులు అయిపోయింది, జుట్టు బాగా ఊడిపోతుంది అనేసి చేసింది. మా పెద్దోడైతే రాగానే భోజనం చేసేసి తన సైకిల్ అయితే తీసేసుకున్నాడండి. ఇక్కడ తన సైకిల్ అయితే ఇక్కడే ఉంటుంది, మా ఇంటికైతే తీసుకువెళ్ళలేదన్నమాట. ఆ సైకిల్కి చూస్తున్నారు కదా, సత్యం తల్లి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ కట్టుకున్నాడు. నెక్స్ట్ అయితే బ్యాక్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ది కీ చైన్ ఉంటుంది కదండి, అది కూడా పెట్టుకున్నాడు అనమాట తన సైకిల్కి. అయితే మా ఇంటి దగ్గరికి అయితే సైకిల్ పట్టుకెళ్ళలేదు, ఎందుకంటే మాది హైవే అండి. హైవే మీద భయం వేసి అక్కడ తొక్కేస్తాడు, పిల్లలు కదా బాగా ఎక్కువ భయం మా ఇంటి దగ్గర అయితే అని ఇంక తీసుకువెళ్ళలేదు. ఇక్కడికి వచ్చినప్పుడే తొక్కుకుంటాడు, ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు అయితే సైకిల్తోనే ఉంటాడు. ఇక్కడైతే సైకిల్ తొక్కుకోవడానికి అయితే బాగుంటుందండి. సైకిల్ అయితే వాడికి చిన్నదైపోయింది. ఇది ఎప్పుడు కరోనాలో తీసుకున్నాం మేము, కరోనాలో తొక్కుంటాడు నేర్చుకుంటాడని తీసుకున్నాం. ఇంక అప్పటి నుంచి ఇక్కడే ఉంచేసాం, పట్టుకు వెళ్ళలేదు. సైకిల్ అయితే చిన్నగానే అయిపోయింది, వాళ్ళ తమ్ముడికి సరిపోద్ది అన్నమాట. నెక్స్ట్ కూర్చుని అయితే తొక్కడండి, ఇంక ఎగురుతానే తొక్కుతూ ఉంటాడు. ఇక్కడైతే పెద్దగా ట్రాఫిక్ అది ఉండదు. ఈ ఒక్కరోజు అయితే ఉంటాం. రేపు మార్నింగ్ మళ్ళీ లెగిసి అయితే వెళ్ళిపోవాలండి. రేపు టెన్ కల్లా వెళ్ళిపోతాము, ఎందుకంటే కృష్ణాష్టమి హాలిడేనే కానీ మళ్ళీ ఎల్లుండి అయితే మంగళవారం అనేసి ఇంక కుదరదు కదా అని రేపే వెళ్ళిపోతాం. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే అమ్మ వాళ్ళ ఇంటి పైన మేడ పైన నుంచి అయితే సత్యం తల్లి టెంపుల్ గోపురం అయితే కనిపిస్తుంది. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. అమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గరండి. ఈ రోజైతే నేను సత్యం తల్లి టెంపుల్కి అయితే ఈవినింగ్ వెళ్తాను. ఆ వీడియో కూడా రేపు పొద్దునైతే మీకు షేర్ చేస్తాను. ఇలా రాజమండ్రి నుంచి నిడదవోలు వరకు అయితే మా ప్రయాణం మేము ఎప్పుడు ఎలా వస్తామన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేశానండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా.